హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మరో current affair which is very important in my opinion, in my version, అది మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. గతంలో యువ గళం ఇలాంటిదే ఏదో పేరు, నత్తిమందళం, తెలంగాణ వాళ్ళ భాషలో అయితే బచ్చగాడు, ఈ చంబాకు మంగళగిరి మందలదిరి నియోజకవర్గపు ఎమ్మెల్యే, తదుపరి మంత్రి, విద్యామంత్రి కూడాను, విద్యాశూన్యుడు. ఏ స్టోన్ఫోర్డ్లోనో ఆక్స్ఫర్డ్లోనో ఎక్కడైనా చదివి ఉండనిగాక, కామన్ సెన్స్ కూడా లేని మందబుద్ధి, నాలుక మందమే కాదు బుద్ధి కూడా మందమే. ఇతడు పాదయాత్ర చేస్తూ ఉన్నప్పుడు, అప్పుడైతే నేను రోజు ఆదోనికి కారు డ్రైవింగ్ ఇష్యూలో నా శిష్యుడికి నేర్పుతూ నేను నేర్చుకోవాలన్న ప్రయత్నం చేసి సఫలమైతే కాలేకపోయాను. రోజు ఆదోని అప్ అండ్ డౌన్ చేశాను ఎర్లీ ఇన్ the morning. అప్పుడు 2 రోజుల పాటు ఈ నత్తి మందళం పాదయాత్రని కూడా చూశాను. ఆ దారిలోనే 1000 కిలోమీటర్లైన ఒక స్తూపం కూడా పెట్టుకున్నాడు. ఇంకా ఉన్నదో ఊడిందో నాకైతే తెలియదు. ఆ పాదయాత్ర చేసేప్పుడు జనం ఎవరు లేరండి. అతడివే ఒక 50 దాకా బస్సులు, పసుపు రంగువి కార్లు, వాటికి పసుపు జెండాలు, తమ యొక్క మంత్రివర్గ అదే తమ యొక్క రాజకీయ అనుచరులు తప్పితే పబ్లిక్ని అయితే నేను చూడలేదు అప్పుడు. అలాగే ఒకసారి ఆ రాగుల్ పప్పు అన్నవాడు పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా నేనేదో కారణమై ఆదోని వెళ్ళాను. అప్పుడు పరిశీలించాను. ఇంకా అతడికే కొంచెం ఎక్కువ హడావుడి, కాస్త జనము కనబడ్డారు ఆ రోజుల్లో. కాకపోతే మనుషుల కంటే హోర్డింగ్లు, కాంగ్రెస్ చెయ్యి గుర్తు జెండాలే ఎక్కువ చూశాను. నత్తి మందళందైతే నేను పత్తిపాడు అటువైపు కూడా, పత్తికొండ అటువైపు కూడా 1-2 సార్లు నేను క్రాస్ చేశాను. దాన్ని వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాదయాత్రల్ని అలాగే వైఎస్ జగన్ పాదయాత్రల్ని కంపేర్ చేసుకుని మరీ చెప్తూ ఉన్నాను. సరే, ఆ పాదయాత్రల నేపథ్యంలోనే ఆ నత్తి మందళం ఓ డిక్లరేషన్ ఇచ్చాడు. నేను రెడ్ బుక్ రాసుకుంటున్నాను, మేం గనక అధికారంలో వస్తే మీ తాట తీస్తాము అని. అదే ప్రకారం ఆ రెడ్ బుక్ ప్రకారమే కాబట్టి కనుకే ఆ పేరుని వల్లభనేని వంశీ వీళ్ళ మీద పెట్టిన కేసుల్లో కేసులు నథింగ్, నా తల్లిని అన్నారు కాబట్టి ఇప్పుడు జైల్లో పడి ఏడుస్తున్నాడు అంటూ తమ లోపలి ఉద్దేశం ఏంటి, పైన పెట్టిన సెక్షన్ల పేర్లు కోన్కేసుగా గొట్టపు నంబర్లు ఏమిటి అన్నది అతడు చెప్పుకున్నాడు. ఆ విధంగా అతడు అమలు చేసింది, చేస్తున్నది రెడ్ బుక్కు. రాసినది అతడొక్కడే రచయిత, అతడి తండ్రి చంబా కూడా కాదు, చంబాకు మాత్రమే దానికి రచయిత.